సార్ ఈ పక్షులేంటి సార్? ఇక్కడేంటి, అక్కడేంటి, ఎక్కడ చూసినా అసలు సూపర్గా ఉన్నాయి సార్. ఏంటి సార్?
ఇందాక మీకు చెప్పినట్టుగా ఈ హోలిస్టిక్ అప్రోచ్లో ఏంటంటే వి ఎక్స్పోజ్ the patients నేచర్కి, జంతువులకి. ఇవి పాజిటివ్ ఎడిక్షన్స్ అని చెప్తామండి. పాజిటివ్ ఎడిక్షన్స్ అంటే ఆ పనికిరాని ఎడిక్షన్స్ వదిలేసి pets, cooking, music, games, gardening ఇటువంటివి చేసుకోండి.
Okay.
మేము ఏం చేస్తామంటే ఇది పేషెంట్స్కి ఇచ్చి వాళ్ళని కూడా పట్టుకోమని అలా చెప్పమ్మా. నా మోటివేషన్ ఏంటంటే పెట్స్ని, యానిమల్స్ని ట్రైన్ చేసినప్పుడు మనుషుల్ని మార్చలేనా అన్న దృక్పథంతో చేస్తాను.
ఓకే.
ఇవే మారినప్పుడు వాళ్ళని ఎందుకు మార్చలేము అన్న
ఓకే సార్, ఇప్పుడు ఇవి ఫ్రెండ్లీ అయినా సరే?
ఫ్రెండ్లీ ఫింగర్ పెట్టాలి.
ఓకే
అది
సార్, ఇప్పుడు వీటికి మాటలు అలాంటివి రాదు కదా?
ఆ కొద్దిగా మాట్లాడితే కానీ మనుషుల్లాగా కావు ఇవి, ప్యారెట్స్ లాగా కాదు కానీ ఇవి మాట్లాడితే ఇవి పేషెంట్స్కి ఇస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
ఇటువంటి అలవాట్లు చేసుకోండి అని చెప్పడం అన్నమాట. ఆ చెడు అలవాట్లు మందు మసాలా కాకుండా ఈ అలవాట్లు చేసుకోని చెప్తూ ఉంటారు.
ఓకే. ఇంకా డైలీ యాక్టివిటీస్ ఏం చేంజ్ చేసుకుంటే ఈ వ్యసనాల నుంచి బయటపడచ్చు సార్? యాక్చువల్గా
డైలీ యాక్టివిటీస్
ఏం చేంజ్ చేసుకుంటే ఇటువంటి వ్యసనాల నుంచి బయటపడచ్చు?
చేంజ్ ఈ వ్యసనాల నుంచి అంటే పాజిటివ్ ఎడిక్షన్స్ అన్నాను కదా, గేమ్స్, కుకింగ్, తర్వాత మ్యూజిక్, స్పోర్ట్స్, స్టాంప్ కలెక్టింగ్, ఈ హాబీస్ అన్నీ చేసుకోవటమే. వీటికి దగ్గరైనప్పుడు వాటికి దూరం అవుతారు. వీళ్ళందరూ ఏం చేసిందంటే వీటికి ఐసోలేట్ అయిపోయి వీటన్నిటికి దూరం అయిపోయి ఒంటరితనం ఎంచుకుని ఈ ఎడిక్షన్స్కి గురయ్యారు అన్నమాట.